నమస్తే, welcome to V News. అమ్మాయిలకు మరింత అందాన్ని తెచ్చేది జుట్టు. పొడవైన జుట్టుతో వారు చాలా అందంగా కనిపిస్తారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. అందంగా కనిపించడానికి అమ్మాయిలు తమ జుట్టును డిఫరెంట్ స్టైల్లో తీర్చిదిద్దుకుంటున్నారు. అంతేకాకుండా సెలూన్స్కి వెళ్లి వివిధ క్రీమ్స్ రాసి మిషన్స్తో హెయిర్ స్ట్రైట్నింగ్ చేయిస్తున్నారు. ఇది అసలే మంచిది కాదు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. అయితే ఓ మహిళ హెయిర్ స్ట్రైట్నింగ్ కోసం సెలూన్కి వెళ్ళింది. దీంతో ఆమె సెలూన్కి వెళ్ళిన ప్రతిసారి జ్వరం, వాంతులు, నెత్తి మీద మంటతో చాలా ఇబ్బంది పడేదట. దీంతో ఒకసారి వైద్యుని సంప్రదించగా ఆమెను పరీక్షించిన వైద్యులు ఒక్కసారిగా షాక్ అయ్యారట. ఆమె మూత్రపిండాలు పనిచేయకపోవటం, యూరినరీ ఇన్ఫెక్షన్, అంతేకాకుండా యూరిన్లో బ్లడ్ రావటం అనేక సమస్యలను తెలుసుకున్నారట. అయితే దీనికి కారణం ఏంటనేది తెలుసుకోవటానికి ప్రయత్నించగా ఆమె సెలూన్కి వెళ్లి వచ్చిన తర్వాత ఈ లక్షణాలు కనిపించినట్లు తెలుసుకున్నారు. దీంతో సెలూన్ వారితో మాట్లాడి వారు హెయిర్ స్ట్రైట్నింగ్కి ఎటువంటి క్రీమ్స్ యూజ్ చేశారో తెలుసుకోగా వారు వాడే క్రీమ్స్లో గ్లైక్స్ క్లినిక్ అనే రసాయనం ఉన్నట్లు గుర్తించారు. దీనివల్ల ఆమెకు యూరినరీ ఇన్ఫెక్షన్ వచ్చినట్లు, అలాగే కిడ్నీలు దెబ్బతినడం జరిగినట్లు వారు గుర్తించారు.